హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటి, మార్నింగే ఇక్కడ ఫస్ట్ ఫస్టే ఉప్మా చూపెడుతుంది అనుకుంటున్నారా? ఇంకా మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అయితే ఉప్మా చేశాను అనమాట. ఇంకా సాంబార్ ఉండే నైట్ది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సాంబార్ పోసుకొని అయితే చెక్ ఇన్ చేద్దాం అనుకున్నాము. ఇంకా సాంబార్ ఉంది కదా అని చెప్పేసి సాంబార్ అయితే పోసుకొని ఆవకాయ పచ్చడి అండ్ విత్ సాంబార్ అనమాట. సాంబారు ఆవకాయ పచ్చడి వేసుకొని అయితే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తూ ఉన్నాము మేమైతే. ఇంకా అక్కడైతే ఉప్మా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడ జోకు ఏదో జరుగుతుంటే ఇంకా నవ్వుకుంటూ ఇంకా అక్కడైతే టిఫిన్ అయితే చేసేస్తూ ఉన్నాం. ఇంకా కింద అయితే పరుపు ఉందన్నమాట. పరుపు మీద అయితే కూర్చున్నాము. కూర్చొని టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాము. మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే అండ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉన్న వాళ్ళు ప్లీజ్ వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. అండ్ మన వీడియో వచ్చేసి రోజు 11ంటికి అయితే వచ్చేస్తుంది అనమాట. రోజు తప్పకుండా మన వీడియో 11ంటికి అయితే కంపల్సరీ వస్తుంది. ఆ 11ంటికి అయితే వీడియోని లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే ఇంకా ఏదో డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇంకా అక్కడ అంటే డిస్కషన్ అంటే పెద్దది ఏదో కాదు, జోక్ ముచ్చట అన్నమాట. ఇంకా అక్కడైతే పాటలు వస్తూ ఉన్నాయి, అదే వాయిస్ పెడదాం అనుకున్నా. ఇంకా సాంబార్ పోసుకొని తింటే చాలా బాగుంటుంది ఉప్మా అయితే, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా అక్కడ ఉప్మా తినడం అయితే అయిపోయింది.
ఇగో మా వాళ్ళు అష్టచమ్మ ఆడతారు. ఏ టైం పాస్ అవుతలేదని అష్టచమ్మ ఆడుకుంటా ఒకరికొకరు తిట్టుకుంటారు, టైం పాస్ అవుతలేదని. చూడు ఇగో
అది అష్టపడరాదు.
అక్కడేమో మబ్బు ఫుల్ వచ్చింది, వర్షం పడుతుంది. ఇగో ఇక్కడేమో కొట్టుకుంటారు తిట్టుకుంటారు వీళ్ళు.
చెయ్యి చెయ్యి నా చంపకపోతేనే.
అది చంపాలి తొందర చంపు. ఫుల్ వర్షం అయితే పడుతుంది, వర్షం అయితే పడుతుంది, గాలి అది కటన్ దిగి ఫుల్ వర్షం అయితే పడుతుంది చూడండి. అబ్బో, ఘోరంగా అంటే మామూలుగా పడట్లేదు.
ఇంకా అక్కడైతే ఫుల్ అంటే ఒక్కటేసారి ఎట్లా పడిందంటే వర్షం మామూలుగా పడలేదండి అసలు. వర్షం అయితే చాలా బాగా పడిపోయింది వర్షము. ఇంకంతా చిందరవందర అయింది. చిందరవందర అయితే ఏం చేసినామంటే ఇంకా బోరేసి పైప్ బట్టి మొత్తం బండలన్నీ పైప్తో అయితే కడుక్కొచ్చినాం అనమాట. అంటే కడుక్కోవడం అంటే చీపుతో రాగడం ఏం ఉండదు మాకు. మాకు బోర్ పైప్ ఉంది కదా, ఆ బోర్ పైప్ పట్టేస్తేనే మొత్తం చెత్త చెదారం మొత్తం అది కాలువలకి వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకా పైప్ అయితే పట్టుకొచ్చింది అక్క అయితే. ఇంకా అక్కడ పైప్ అయితే పట్టుకొచ్చింది, మొత్తం అయితే క్లీన్ చేసింది అనమాట. క్లీన్ చేసింది. ఇంకా అక్కడ ఫ్యాన్ వేస్తే ఆ బండల మీద ఆరిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాం, తయారైనాం అన్నమాట. ఇంకా తయారయ్యి ఇంకా అక్కడైతే కూర్చున్నాము. ఇంకా అక్క అయితే చాయ్ పెట్టుకొచ్చింది. చాయ్ పెట్టుకొస్తే ఇంకా అక్కడైతే కూర్చొని అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా నేనైతే నెత్తి చూసుకున్నా, పువ్వులు పెట్టుకోవాలి, పువ్వులు పెట్టుకోవాలి. ఇంకా ఇక బయలుదేరేటప్పుడు అయితే పువ్వులు అయితే పెట్టుకొని బయలుదేరాలన్నమాట. చాయ్ పోసుకొస్తే చాయ్ అయితే తాగుతా ఉన్నాను. సగం జుట్టు వేసుకున్నా, సగం జుట్టు వేసుకోలేదు. చాయ్ చల్లారుతుంది అనగానే ఇంకా చాయ్ అయితే తాగేసినమాట. స్వీట్కి అయితే సెంటు మల్లెలు అయితే పెట్టినా అనమాట. పక్కన అక్క ఇచ్చిందనమాట. వాళ్ళ చెట్టుకి చాలా వస్తున్నాయి పువ్వులు అయితే. ఇంకా అందుకని చెప్పేసి తెంపుకొచ్చి ఇంకా అక్కకైతే ఇచ్చిందనమాట. ఇంకా మీరు పోతారు కదనే పెట్టుకొని పోవాలని చెప్పేసి ఇంకా అక్క అయితే ఇచ్చింది పువ్వులు అయితే. ఇంకా అవైతే పెట్టుకొని ఇంకా బయలుదేరినాం. ఇంకా ఉన్నాయి అక్కకైతే పువ్వులు. ఇంకా అక్కడ వీళ్ళు వచ్చేసి ఇంకా ఆడుతూ ఉన్నారనమాట, కొట్టురా కొట్టురా అని. ఇంకా ఎందుకంటే టోనింగ్ వస్తూ ఉన్నాడు కదా మాతో, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అన్నదమ్ములు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా స్వీట్ అయితే షూలు చూసుకుంటూ ఉందన్నమాట, మంచిగా ఉన్నాయా బాగున్నాయా తడిచినాయా అని. తడవ ఇంకా మెట్ల కింద వేసినాం కాబట్టి తడవకుండానే ఉంటాయి. ఇంకా అక్కడైతే షూలు అయితే స్వీట్ అయితే చూసుకుంటూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఉప్పల్ నుండి బయలుదేరిపోయాము. ఇదైతే ఉప్పలు, ఇదైతే ఉప్పల్ కాడ గేట్ అన్నమాట. మేము వచ్చే దారిలో మా ఇంటికి దగ్గరనే ఉంటుంది గేట్ వచ్చేసి. ఇంకా అదే అప్పుడే వర్షం పడింది కదా, కొద్దిగా లస్సీ లస్సీగా ఉందన్నమాట. ఇంకా అక్కడ అంతా అంటే ఇక్కడ బొగ్గు పని జరుగుతుంది కాబట్టి బొగ్గు లారీలు పోతాయి కాబట్టి ఎక్కువ అది ఉంటుంది అన్నమాట అక్కడైతే డస్టు. ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయామంట. లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. వర్షం పడింది కదా, అంటే పడిన కాడనే పడ్డది, ఒక్కొక్క కాడ లేనే లేదు. ఒక్కొక్క ఊర్లో, మళ్ళీ ఒక ఊర్లో ఉంది, మళ్ళీ ఒక ఊర్లో లేదన్నమాట. అట్లా మబ్బు ఎక్కడెక్కడ ఉందో అక్కడ వర్షం పడింది అట్లా. ఇంకా అక్కడ చాలా గ్రీనరీగా చాలా బాగుంది. కాకపోతే ఇంక ఇక్కడైతే ఇదైతే హైదరాబాద్కి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇంక ఇక్కడ అప్పుడే పడింది ఇక్కడైతే వర్షము, ఇంకా పడి వెలిసిందనమాట. ఇంకా వెలిసినాక ఇంక ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంటికైతే వచ్చేసినాం. మన వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా, ప్లీజ్ లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. చూడండి మస్తు ఘోరంగా వర్షం పడింది నిన్ననైతే, చాలా ఎక్కువ పడిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి కంచెలు అయితే నైట్ అయితే వచ్చినాం అనమాట. పిల్లలకి స్కూల్ అయితే స్టార్ట్ అయినాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నైట్ అయితే బయలుదేరాము. అండ్ ఇప్పుడైతే స్కూల్ కాడికి వెళ్ళి ఇంకా బుక్స్ అవన్నీ తీసుకోవాలన్నమాట.
అమ్మో ఇప్పుడు పెద్ద చాలా పని ఉన్నదనమాట. ఇంకా పువ్వులు అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ పక్కన అక్క అయితే ఇచ్చిందనమాట. ఇంకా రోజు ఇస్తూ ఉంది అక్కకైతే. ఇంకా అక్కడైతే ఇంకా మేమైతే చాలా ఉండిపోయినాయి పువ్వులు. ఇంకా స్వీటీ నేను ఇద్దరం పెట్టుకొని వచ్చినామన్నమాట. ఇంకా సెంటు మల్లెలు అండ్ ఈ మల్లెలు అనమాట. సెంటు మల్లెలు అయితే సూపర్ స్మెల్ వచ్చినాయి. అండ్ ఇవి కూడా నైట్ పెట్టుకుని వస్తున్నాయి. ఇంకా తీసిన అనమాట నైట్, మళ్ళీ మార్నింగ్ పెట్టుకుందామని చెప్పేసి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే మన వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.